నమస్కారం, Deerghaayushకి స్వాగతం. ఈరోజు మనం సేంద్రియ సస్యరక్షణ ద్రావణాల తయారీలో భాగంగా
మెంతి విత్తనాలను ఉపయోగించి
ఏ విధంగా సేంద్రియ ద్రావణం తయారు చేసుకోవాలో మనం చూద్దాం. ఈ మెంతి యొక్క శాస్త్రీయ నామం ట్రైగోనెల్లా ఫోయినం. ఈ మెంతి కూర అనేది మన పెరటి తోటల్లో అదేవిధంగా మన యొక్క పంట పొలాల్లో విరివిగా మనం పండిస్తాం.
ఈ మెంతి విత్తనాలను 1 కిలో సేకరించి పిండి చేసుకోవాలి. పిండి చేసుకున్న ఈ మెంతి విత్తనాల పొడిని 2 లీటర్ల నీటికి కలిపి 24 గంటలు పక్కకుంచాలి.
ఈ ద్రావణాన్ని మనం పెరటి తోటల్లో అదేవిధంగా పంట పొలాల్లో పిచికారీ చేసుకోవచ్చు. ఇది కీటకాలను అదేవిధంగా తెగుళ్లను నియంత్రించడమే కాకుండా మొక్కలను కీటకాల నుంచి కాపాడుతుంది. ఇప్పుడు మనం ఈ మెంతి ద్రావణం యొక్క తయారీ మరియు వినియోగాన్ని చూద్దాం.
ఇప్పుడు మనం పెరటి తోటల్లో వచ్చే కీటకాలను నివారించడానికి మెంతి గింజలను ఉపయోగించి మెంతి గింజల ద్రావణం తయారీ విధానం చూద్దాం. దీనికి కావలసిన పదార్థాలు: కేజీ మెంతి విత్తనాలు, 2 లీటర్ల నీరు. సేకరించినటువంటి కేజీ మెంతి గింజలను ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. ఈ విధంగా మెత్తగా రుబ్బుకున్న మెంతి గింజలను 2 లీటర్ల నీటిలో వేసి బాగా కలియబెట్టాలి. ఈ విధంగా కలియబెట్టుకున్న ద్రావణాన్ని 24 గంటల సేపు నీడపట్టున ఉంచాలి. ఈ విధంగా తయారు చేసుకున్న ద్రావణాన్ని 40 లీటర్ల నీటిలో కలిపి వివిధ రకాల పెరటి పంటలపై పిచికారీ చేసుకోవచ్చు. ఈ ద్రావణం చాలా సులభంగా మరియు తక్కువ ఖర్చుతో చేసుకోవచ్చు. ఈ ద్రావణాన్ని పెరటి పంటలపై పిచికారీ చేయడం వలన వివిధ రకాల కీటకాలని సమర్థవంతంగా నివారిస్తుంది.